హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మెంబర్షిప్ చాలా తక్కువ మందే తీసుకున్నారు, అందుకే వీడియోస్ మెంబర్స్కి పెట్టడం కుదరడం లేదు యార్. ఇంకొంచెం మంది యాడ్ అయితే తప్పకుండా మీకోసం ముందే వీడియోస్ పెట్టేస్తాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మర్చిపోకండి. అసలు వాళ్ళని రమ్మనండి అని ధర్మాసనం చెప్పగానే మనమందరం ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో వాళ్ళు వచ్చే సమయం అయ్యింది అని మీడియా అంటుండగానే అక్కడికి ఒక రోల్స్ రాయిస్ బ్లాక్ కార్ వచ్చి ఆగుతుంది. మొత్తం కెమెరాలు, జనాలు, అందరి కళ్ళు ఆ కారు మీదే ఫోకస్ అయ్యాయి. ఎవరా ప్రిన్సెస్ అని అందరూ ఉత్కంఠంగా చూస్తూ ఉండగా ఆ కారు డోరు తెరుచుకుంటుంది. అందులో నుంచి శివ్ ఒక కాలు కిందకి పెట్టగానే అక్కడికి వరుణ్, అన్వేష్ వస్తారు. పిల్లలిద్దరికీ మాస్క్ పెట్టి వాళ్ళ చేతికి ఇస్తాడు శివ్. జడ్జ్ ఒక్కసారి వీళ్ళని చూడగానే అమ్మ వాళ్ళకి వీళ్ళని తీసుకొని బస్సులోకి వెళ్ళిపోమ్మని చెప్పండి అని చెబుతాడు శివ్. అలాగే అన్నయ్య అని పిల్లల్ని తీసుకొని వరుణ్, అన్వేష్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్దామా బుజ్జి అని అడుగుతాడు శివ్. హా కన్నా అంటుంది ఐషు. శివ్ కారులో నుంచి దిగుతాడు. అందరూ శివుని చూడగానే మనిషి నిజంగానే సింహంలాగా ఉన్నాడు అనుకోకుండా ఉండలేకపోయారు. భువన వాళ్ళకైతే శివుని చూడగానే ఒళ్ళు ఒక్కసారిగా జలధరించింది. కళ్ళకున్న గాగుల్స్ తీసి షర్టుకు పెట్టుకొని ఒక్కసారి చుట్టూ స్కాన్ చేస్తాడు శివ్. ఆ కళ్ళు చిరుత కళ్ళులా చాలా షార్ప్గా ఉన్నాయి. చుట్టూ చూస్తూ భువన వాళ్ళ వైపు సూటిగా చూస్తూ ఒక కార్నర్ స్మైల్ ఇస్తాడు. అది చూసిన భువన నరేన్కి మీ పని ఫినిష్ అన్నట్లు అనిపించింది. ఒక్కసారిగా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అమ్మ కొడుకు ఇద్దరికి వణుకు స్టార్ట్ అయ్యింది. మీడియా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు ఫోటోలు తీస్తూ. శివ్ చుట్టూ ఒకసారి స్కాన్ చేసి అటువైపు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చెయ్యి చాపుతాడు. ఆ చెయ్యిలో చెయ్యి వేసి ఐషు నెమ్మదిగా కారులో నుంచి దిగుతుంది. మీడియా వాళ్ళు కెమెరా క్లిక్ కొడుతూనే ఉన్నారు. ఐషు దిగగానే జనాలందరూ ఆనందంగా చూస్తూ ఉంటారు. భువనకి ప్రకాష్ గారిని చూస్తున్నట్లే ఉంది ఐషుని చూస్తుంటే. రాబర్ట్ గాడు ఐషుని చూడగానే వావ్, ఎంత అందంగా ఉంది, ఏం చేసైనా ఇక్కడి నుంచి తనని తీసుకువెళ్ళాలి అని అనుకుంటూ పక్కన ఉన్న శివుని చూసి వీడిని తక్కువ అంచనా వేయలేము ఎలా అయినా వీడిని తప్పించి ఆ అందాన్ని సొంతం చేసుకోవాలి అని కలలు కనడం మొదలుపెట్టాడు. డేవిడ్ కొంచెం ఆలోచనలో పడ్డాడు. శివ్ని చూడగానే అనుకున్నది జరగదు అనిపిస్తుంది అతనికి. ఐషు భుజం చుట్టూ చెయ్యి వేసి ముందుకి నడిపిస్తున్నాడు శివ్. సార్, ప్రకాష్ గారు ఎక్కడా అని మీడియా అడుగుతున్నా కొంచెం వెయిట్ చేయండి అని చెప్పి ఐషుతో పాటు ముందుకి నడిచాడు శివ్. మీరందరూ ఎంతో ఎదురు చూస్తున్న జెమీ వారసురాలు ప్రిన్సెస్ అయిన దేవినేని ఐశ్వర్య తన భర్తతో వచ్చారు. నిజంగానే చూడడానికి ఇద్దరు నడిచి వస్తున్న రాజు రాణిలా ఉన్నారు. అయితే ప్రకాష్ గారు ఇంకా రాలేదు, మరి ఆయన ఎప్పుడు వస్తారా అని చూస్తూ ఉండండి అని చెప్పుకుపోతున్నారు మీడియా వాళ్ళు. ముందుకు వస్తూ భువనని చూసింది ఐషు. ఆ క్షణం భువనని చూస్తే తనలో ఉన్న భయమంతా పోయి భువనని తానే చంపాలి అన్నంత కోపం వచ్చింది. కోపంగా భువనని చూస్తూ, కన్నా ఆవిడతో ఒకసారి మాట్లాడాలి అని అడుగుతుంది. మాట్లాడమేమి, ఒక నాలుగు పీకుదువు కూడా, కానీ ఇప్పుడు కాదు, కొంచెం టైం ఉంది అని తీసుకువెళ్ళి ధర్మాసనం ముందు నిలబెడతాడు. అక్కడ నుంచొని she is Missus Aishwarya Shivansh, daughter of Devineni Prakash అని చెబుతాడు శివ్. హలో మిసెస్ ఐశ్వర్య, మీ ఫాదర్ ఎక్కడా అని అడుగుతారు వాళ్ళు. ఒక్క క్షణం సైలెంట్గా ఉండి మా నాన్న చనిపోయారు అని చెబుతుంది. ఊరంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు ఆ మాట విని. అది వినగానే భువన క్రిమినల్ మైండ్కి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే జడ్జి గారు, ఇప్పుడు నేను మాట్లాడొచ్చు కదా, నాకు కొన్ని అభ్యంతరాలున్నాయి అని అంటుంది భువన. చెప్పండి అని అంటారు జడ్జ్. శివ్ చిన్నగా నవ్వుకుంటూ భువన వైపు చూస్తున్నాడు. ప్రకాష్ చనిపోయాడు. అసలు ఈ అమ్మాయి ప్రకాష్ కూతురు అని నమ్మకం ఏంటి? ఎవరినో తీసుకొచ్చి ఈ ఆస్తి కోసం నాటకాలాడుతూ ఉండొచ్చు కదా అని అంటుంది భువన. ఆకాష్ భువన వైపు అసహ్యంగా చూశాడు. శివ్ వెంటనే నీ అనుమానాలన్నీ నేను తీరుస్తాను భువన అని సాగదీస్తూ అంటాడు. అంకుల్ అని అనగానే నారాయణ గారు ఐశ్వర్య ప్రకాష్ గారు డిఎన్ఏ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. కిరణ్ హరి గారు ఆయనకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్గా వాళ్ళు చెప్పాల్సింది చెబుతారు. దానికి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేస్తారు. మైక్ వచ్చి ప్రకాష్ గారు అమెరికా బ్యాంక్ అకౌంట్, ఆయన పనిచేసిన హాస్పిటల్కి సంబంధించిన పేపర్స్ అన్నీ చూపిస్తాడు. ఆస్తి తాలూకా ఒరిజినల్ డాక్యుమెంట్స్ శివ్ జడ్జి ముందు పెడతాడు.
ఇక వీళ్ళ డౌట్ తీర్చడం కూడా అవసరం, మీరు కాసేపు టైం ఇస్తే ఆవిడ డౌట్ క్లియర్ చేస్తాను అంటాడు శివ్. ఓకే, అది మాకు కూడా ఒక ఎవిడెన్స్గా ఉపయోగపడతాయి, క్యారీ ఆన్ అని అంటారు ధర్మాసనంలో ఉన్న సభ్యులు. ప్రవీణ్ స్టార్ట్ చేయండి అంటూ క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చొని భువన వైపు చూస్తూ చూడు అని వేళ్లతో కళ్ళ వైపు చూపించి తరువాత స్క్రీన్ వైపు చూపిస్తాడు శివ్. భువనకి శివ్ చూసే షార్ప్ లుక్స్కే ఒంట్లో భయము వణుకు వచ్చేస్తున్నాయి. అక్కడ ఉన్న ప్రొజెక్టర్ ఆన్ చేస్తారు. పెద్ద స్క్రీన్ మీద ఐషు పుట్టినప్పటి నుంచి ప్రకాష్ పవిత్రతో ఉన్న ఫోటోలు, పవిత్ర చనిపోయాక అమెరికాలో వాళ్ళిద్దరి ఫోటోలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి స్క్రోల్ అవుతున్నాయి. అప్పుడే అందరికీ తెలుస్తుంది ఐశ్వర్య ఒక డాక్టర్ అని, అమెరికాలో చిన్న వయసులోనే పేరు తెచ్చుకుంది అని. వీడియోలో ప్రకాష్ మాట్లాడిన మాటలన్నీ విన్నారు. లాస్ట్లో ఒక వీడియో ప్లే అవుతుంది. అది ప్రకాష్ గారు హాస్పిటల్ బెడ్ మీద మాట్లాడిన మాటలు అవన్నీ ప్లే అవుతున్నాయి. చివరి దశలో కూడా ఆయన ఊరు కోసం ఆలోచించిన విధానం అక్కడ ఉన్న అందరి కళ్ళల్లో నీళ్లు తెప్పించాయి, ఒక్క నలుగురికి తప్ప. ఆ వీడియో ఆగిపోగానే ఇంకా ఏమన్నా డౌట్ ఉందా భువన అని అంటాడు శివ్. భువన నోరు మూతపడుతుంది. ఐశ్వర్య, నువ్వు చెప్పాల్సింది ఏమైనా ఉందా అని జడ్జి గారు అడుగుతారు. నేను దేవినేని ప్రకాష్ గారి కూతుర్ని అని అందరికీ అర్థమైంది కదా. ఈరోజు కోసం మా నాన్న నన్ను భద్రంగా కాపాడుకుంటూ వచ్చారు. నేను చిన్న వయసులోనే డాక్టర్ అయినప్పుడు ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ కోసం వచ్చినా నన్ను చూపించలేదు. అప్పుడు నాకు కారణం తెలీదు. నేను మీడియాలో కనిపిస్తే ఈ భువన వాళ్ళకి తెలుస్తుంది అని నాన్న జాగ్రత్త పడ్డారని, ఎందుకంటే నా వెనక ఇంత కథ ఉంది అని నెల క్రితం వరకు నాకు కూడా తెలీదు. మా నాన్న ఏ రోజు నాకు చెప్పలేదు. బాధంతా ఆయన ఒక్కరే అనుభవించారు. ఇక ఆయన చనిపోతూ ఆ బాధ్యత నా భర్తకే అప్పగించారు. ఆయన కూడా నాకు తెలియకుండా తను చేయాల్సిందంతా చేశారు. ఈ భువనికి ఉన్న డబ్బు మీద ఆశకి మా అమ్మ చనిపోయింది. మా నాన్న బతికినంతకాలం ఆవేదన చెందారు. రాజయ్య భార్య చనిపోయింది మమ్మల్ని కాపాడే ప్రయత్నంలో. ఇప్పుడు ఈ ఆస్తి మొత్తం నాది. అసలు ఈ భువనకి మా వంశానికి ఏం సంబంధం లేదు. ఇన్నాళ్ళు మా ఇంటి పేరు తీసుకుంది, కానీ ఈవిడికి ఆ హక్కు లేదు. ఈవిడ తల్లికి మా తాతయ్యకు జరిగిన పెళ్లి చెల్లదు. కారణం, ఈవిడ తల్లికి పెళ్ళై భర్తుండగానే చచ్చాడు అని చెప్పి మా తాతయ్యతో పెళ్లి చేశారు. కానీ పెళ్ళయ్యాక ఈమె తండ్రితో మా ఇంట్లోనే ఉండేది. దానికి సాక్ష్యం రాజయ్య తన కళ్ళతో చూశాడు, చెవులతో విన్నాడు.
ఇప్పుడు ఈ ఆస్తి అంతా నాది. మా నాన్న కోరిక మేరకు ఈ ఆస్తి అంతా పేదలకి పంచేయాలి అనుకుంటున్నాను. అది నేను ఇష్టపూర్వకంగా పూర్తి స్పృహలో ఉండి చెబుతున్నాను అని చెప్పి ముగిస్తుంది ఐశ్వర్య. ఊరంతా ఆ మాట విని చప్పట్లు కొట్టి ఆ వంశానికి బిడ్డవి అనడానికి ఇంతకంటే ఏం రుజువు కావాలమ్మా, మీ తాతలు నాన్న గుణాలు పుణికి పుచ్చుకున్నారు అని అంటారు. డేవిడ్కి భూములు చేజారిపోతుంటే నచ్చలేదు. రాబర్ట్కి ఐషుతో భూములు కావాలి అనిపించి ఆశ మొదలయ్యింది. భువన వాళ్ళకి ఇంకా ఆశ చావలేదు. ఒకవైపు శివుని చూస్తుంటే భయం వేసినా ఇంకోవైపు ఆశ చావడం లేదు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ చేజిక్కించుకుంటే తీర్పు రాకముందే ఐషుని చంపేస్తే ఇంకెవరూ వారసులు లేరు, మొత్తం తనదే అనే ఆలోచన రాగానే నరేన్కి అదే విషయం చిన్నగా చెవిలో చెప్పింది. శివ్ అది ఓరకంట గమనిస్తూనే ఉన్నాడు. వెంటనే ధర్మాసనంతో మాట్లాడి పిల్లల్ని వాళ్ళ ముందు నుంచోబెట్టాడు. వాళ్ళు పిల్లల్ని చూడగానే, సార్ ఇప్పుడు ఇక్కడ కొంచెం యాక్షన్ పార్ట్ ఉండబోతుంది, మీరు తీర్పు చెప్పడానికి కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు డాక్యుమెంట్స్ నా దగ్గర ఉంటాయి అని ఒరిజినల్స్ తీసుకొని ఒక బ్రీఫ్లో పెట్టి డిజిటల్ లాక్ చేస్తాడు. జడ్జి గారు పిల్లల్ని ఇంకా ఇక్కడ ఉంచనవసరం లేదు కదా అని అడుగుతాడు శివ్. ఇంకా అవసరం లేదు మిస్టర్ శివాంష్ అని చెబుతారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సైగ చేస్తాడు శివ్. కన్నా నేను వెళ్ళను అని అంటుంది. బుజ్జి, నో మోర్ ఆర్గ్యుమెంట్స్, నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా వెళ్ళి బస్ ఎక్కు అంటాడు. ఐషు కన్నీళ్లతో చూస్తుంది. గో అని అంటాడు. రామ్మ అని నరసింహ గారు అక్కడి నుంచి తనని తీసుకువెళ్తారు. నాయక్కి సిగ్నల్ ఇవ్వగానే బస్ని ధర్మాసనం దగ్గరికే తీసుకువస్తాడు నాయక్. భువన, డేవిడ్ ఆలోచించే లోపే శివ్ స్టెప్ తీసుకొని బస్ దగ్గరికి తెప్పించడం, అందరినీ బస్ ఎక్కించడం జరిగిపోతుంది. అప్పుడే డేవిడ్ తన మనుషులకి సైగ చేస్తే నరేన్ రంగడికి సైగ చేస్తాడు. జనాల్లో ఉన్న రౌడీలందరూ బయటికి రావడం మొదలు పెడతారు. ఇదిగో జడ్జ్, బతుకు మీద ఆశుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని భువన అరుస్తుంది. What are you talking అని అంటారు ధర్మాసనంలో ఉన్న జడ్జి సభ్యులందరూ. ఇంత ఆస్తి అప్పనంగా పోతుందంటే చూస్తూ ఊరుకుంటామా? ఎలాగైనా దక్కించుకుంటాను. సార్, కాసేపు మీరు కూడా బస్సులోకి వెళ్ళండి, మీ సెక్యూరిటీతో సహా. ఇక్కడ కొంతమంది కలుపు మొక్కలున్నారు, వాళ్ళని ఏరి పడేయాలి అని అంటాడు శివ్. కానీ చాలామంది ఉన్నారు, మీకు ప్రాబ్లం అవుతుంది, మేం పోలీస్ ఫోర్స్ పిలిపిస్తాము అని అంటారు ధర్మాసనం సభ్యులు.
ఫోర్స్ రావడానికి టైం పడుతుంది, అప్పటిదాకా వీళ్ళు ఆగరు, ఉన్న ఫోర్స్తో నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి సార్ అని అంటాడు శివ్. అప్పటికే అక్కడ ఉన్న పోలీసులు వీళ్ళకి రక్షణగా చుట్టూ ఉంటారు. వాళ్ళు శివ్ చెప్పింది విని బస్సులోకి వెళతారు. అంకిత్, ఆనంద్, మైక్, కిరణ్, రాజ్, అశోక్ మాత్రం అక్కడే ఉంటారు. శివ్ రావు గారికి నరసింహ గారికి ముందే గన్లు చేతిలో ఉంచుకోమని, బస్ దగ్గరికి ఎవరొచ్చినా షూట్ చేసేయమని, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాము అని ముందే చెప్పేస్తాడు. వంశీ గారు కూడా శివ్తో ఉంటాను అంటే మీరు ఫ్యామిలీ దగ్గర ఉండండి బాబాయ్ చాలు అని ఆయన్ని కూడా పంపించేస్తాడు శివ్. అన్వేష్ వరుణ్కి అలర్ట్గా ఉండమని, బస్ చుట్టూ చూస్తూ ఉండమని చెబుతాడు. అందరూ బస్ ఎక్కగానే శివ్ సైగ చేయగానే బస్ని కొద్దిగా వెనక్కి తీసుకువెళ్ళి అక్కడ పెడతాడు నాయక్. అదంతా చూస్తున్న భువన, చూడబ్బాయ్, చూడడానికి హీరోలా ఉన్నావు నువ్వు, ఏదో చదువు తెలివితేటలు ఉపయోగించి ఇన్నాళ్ళు మాకు కనిపించకుండా ఏదో కుర్ర ఆటలు ఆడావు, ఇక చాలు, ఇప్పుడు మా ఊరిలో ఉన్నావు, ఇప్పుడు ఇక్కడ నా మనుషులు రెండు వందల మంది ఉన్నారు, వాళ్ళని దాటుకొని ఈ ఊరు దాటి వెళ్ళగలరు అనేనా అని అడుగుతుంది భువన. శివ్ ఆరాంగా కుర్చీలో కూర్చొని నెల రోజులు జైల్లో ఒళ్ళు హోనం చేయించుకొని చెప్పకూడు తిన్నా కూడా నోరు బాగా పనిచేస్తుంది, బలం ఎక్కువే ఉంది. అవునులే, మా మామ సొమ్ము తిని పెంచావు కదా ఆ ఒళ్ళు, ఆ మాత్రం ఉంటుందిలే అంటాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నా వెనక ఉన్న మనుషుల్ని చూసే మాట్లాడుతున్నావా? మర్యాదగా ఆ పత్రాలు నీ పెళ్ళాన్ని వదిలేసి నీ ఫ్యామిలీని తీసుకొని వెళ్ళిపో, లేదంటే నీ ఫ్యామిలీ అంతా చస్తారు అని నరేన్ అంటాడు. అబ్బచ్చా, చాలా కోరికలున్నాయి రోయ్, డాక్యుమెంట్స్ నా భార్యను వదిలేసి వెళ్ళాలా? ఎలా కనిపిస్తున్నాన్రా నీకు? మీకు మీ వెనక ఉన్న వాళ్ళని చూసి ధైర్యం బాగా వచ్చిందిరా, వేలిముద్రగాడివి, నీకే ఇంత చావు తెలివితేటలుంటే చదువుకున్న నాకు ఎన్ని తెలివితేటలుండాలరా నరేన్గా. నువ్వు పెట్టించావు కదా ఊరి ఎంట్రన్స్లో నూట యాభై మందిని, అందులో ఒక్కడు కూడా తప్పించుకోకుండా అందరినీ రాత్రే పార్సిల్ చేసేశాను అని నరేన్ని చూస్తూ చెబుతూ, అవును ఏం చేసుకుంటారా ఆస్తంతా తీసుకొని, ఎటూ మీరు బతికి ఉండరు కదా అని అంటాడు శివ్. హాహా, వీళ్ళందరినీ దాటుకొని మమ్మల్ని ఏం చేయగలవు, ముందు నువ్వు బతికి ఉండాలి కదా అంటుంది భువన.
అబ్బా, చాలా ఆశగా ఉందిగా తాటకి నీకు, అక్కడుంది సింహం, ఒక్కొక్కరిని వేటాడేస్తుంది అంటాడు మైక్. రాబర్ట్ గాడి చూపంతా బస్ వైపు ఉంది. ఐషుని చూడాలి అని ఆత్రపడుతున్నాడు. డేవిడ్ రెండుసార్లు పిలిచినా పలకలేదు. విసుగు వచ్చి తానే రంగంలోకి దిగుతాడు. తన వాళ్ళకి మెసేజ్ చేస్తాడు రమ్మని. కానీ అక్కడి నుంచి ఎవరూ రాలేదు. మీడియా వాళ్ళకి అంతా అయోమయంగా ఉంది. లైవ్ ఆగిపోయింది. కెమెరా పనిచేయడం లేదు, ఎందుకో అర్థం కాలేదు. వీడియో తీస్తున్నారు కానీ అది లైవ్గా వెళ్ళటం లేదు. నరేన్ మాటలతో వినేలాగా లేడు, పని కానివ్వండి అని భువన అంటుంది. ఇదిగో ఎస్ఐలు, నన్ను వదిలేసి వెళ్ళిపోండి, లేదంటే ఈ గొడవల్లో మీకేమైనా అవుతుంది ఏమో తెలీదు అని అంటుంది భువన. నువ్వెక్కువ ఊహించుకుంటున్నావు భువన, ఇంతమందిని చూశాక కూడా ఆ కళ్ళల్లో ఇంత కూడా భయం లేకుండా అంత కాన్ఫిడెంట్గా అంత ధీమాగా ఆయన ఉన్నారు అంటే ఇంకా మీకు అర్థం కావడం లేదు. వీళ్ళు కాదు, ఇంకో రెండు వందల మందిని నువ్వు తెచ్చినా ఆయన్ని ఏమీ చేయలేరు అని అంటారు ఆ ఎస్ఐలు. అచ్చా, మీ అందరికీ అంత నమ్మకం ఉందా? ఏ పోలీస్, బేడీలు తీ, అప్పుడు నా కొడుకు దెబ్బ ఏంటో రుచి చూపిస్తాడు. సిటీలో పెరిగాడు, ఏదో చదువుకున్న తెలివితేటలు ప్లాన్లు వేసి చూపించాడు. కానీ మా చేతి దెబ్బ చూస్తే అప్పుడు తెలుస్తుంది అతనికి. ఇలా బేడీలు వేసి బంధించి మీ హీరోయిజం చూపించడం కాదు, బేడీలు తీసి చూడండి, అప్పుడు మేమంటే ఏంటో తెలుస్తుంది అని అంటుంది భువన. ఆహా, అంత సరదాగా నీకుంటే నేనెందుకు వద్దంటాను భువన అని దీర్ఘం తీస్తూ రౌడీలని చూస్తూ, మీ యజమాని ఏదో నన్ను వేసేస్తాడంట అబ్బాయిలు, ముందు వాడి పని చూసి అప్పుడు మీ పని చూస్తాను, కాస్త వెయిట్ చేయండి అని ప్రవీణ్కి సైగ చేస్తాడు శివ్. ప్రవీణ్ నరేన్ బేడీలు తీస్తాడు, భువనకి తీయడు. నావి కూడా తీ అంటుంది భువన. నీ కొడుకేదో చేసేస్తాడు అని అంటున్నావు కదా, అదేంటో చూద్దామని వాడికి తీశాను, నువ్వేం పీకేదుంది, మూసుకొని కూర్చో అంటాడు ప్రవీణ్. అరేయ్, మీ అమ్మ ఏదో నీ గురించి చాలా చెబుతుందిరా, నీ పెతాపం ఎంతుందో చూద్దాం అని వేటకారంగా అంటాడు శివ్. ఈ ఖన్నా ఎందుకత్తయ్య వాడి బేడీలు తీయించాడు, అసలు ఎంతమంది ఉన్నారో చూడండి, అవసరమా రిస్క్ తీసుకోవడం అని బస్సులో నుంచి చూస్తున్న ఐషు అంటుంది. శివ్ ఏదో ప్లాన్లో ఉన్నాడులేమ్మా, నువ్వు కంగారు పడకు అని అంటారు నరసింహ.
అక్కడ వందల్లో ఉన్నారు మావయ్య, అంతమందిని ఎలా హ్యాండిల్ చేస్తాడు? అసలు ఏం చేయాలి అనుకుంటున్నాడు కన్నా అడుగుతుంది ఐషు. శివ్ మీడియా వాళ్ళని ఉద్దేశించి, మీరిప్పుడు షూట్ చేసేదేది లైవ్ వెళ్ళదు, ఎందుకంటే నేను జామర్ ఆన్ చేశాను, కాసేపు మీదేది వర్క్ చేయదు, జస్ట్ చూసి ఎంజాయ్ చేయండి అంతే. ఎందుకో మీకు తొందరగానే అర్థమవుతుంది, మీరంతా సేఫ్గా ఉండడానికి కొంచెం పక్కకి ఉండండి అని చెబుతాడు శివ్. శివ్ చెప్పింది విని అందరూ పక్కకి వెళ్ళిపోతారు. ఊరి జనాలను ఉద్దేశించి కొంచెం సేపు ఓపిక పట్టి కొంచెం దూరంగా ఉండండి, వీళ్ళ సరదా తీర్చి మీకు మీ ఆస్తి పత్రాలు అందిస్తాం అని అంటాడు శివ్. బాబు, మా కోసం మీరింత చేస్తున్నారు, మేం కూడా ఈసారి ఈ రౌడీలకి భయపడం, మేం కూడా మీకు సాయం చేస్తాం అని అంటారు ఊరి వాళ్ళందరూ. వద్దు వద్దు, మీరేమీ ఇందులోకి అస్సలు రాకండి, వాళ్ళని మీరు ఎదుర్కోలేరు. కానీ బాబు ఇంతమంది మీరొక్కరే అని అంటుంటే నేను చూసుకుంటాను, మీరందరూ కొంచెం దూరంగా వెళ్ళండి అని అంటాడు శివ్. ఏంట్రా ఇందాకటి నుంచి చూస్తున్నాను అంత బిల్డప్ ఇస్తున్నావు అని నరేన్ పక్కన ఉన్న వాడి దగ్గర కత్తి తీసుకొని శివ్ మీదకి వెళతాడు. శివ్ కిరణ్ వాళ్ళకి కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి అని చెప్పి డేవిడ్ వైపు ఒకసారి చూసి తన మీదకి కత్తితో వస్తున్న నరేన్ని దగ్గరికి రానిచ్చి కత్తి పట్టుకున్న చెయ్యిని పట్టుకొని వెనక్కి విరిచేస్తాడు. వాడు నొప్పి తట్టుకోలేక అమ్మా అని అరుస్తాడు గట్టిగా. వాడి అరుపుకి భువనకి పేగు కదిలింది. ఏంటి భువనా, నా కొడుకు అంతన్నావు ఇంతన్నావు, ఒక్క దెబ్బకే ఇంత అరుస్తున్నాడు అని భువన వైపు చూసి వెనక్కి విరిచిన చెయ్యిని మళ్ళీ ఇంకోసారి ముందుకి విరుస్తాడు శివ్. వాడు నొప్పికి పెట్టిన గావు కేక చూసి రాబర్ట్ వెన్నులో వణుకు వచ్చింది. ఇంతసేపు ఐషు మీద చూపు నిలిపిన రాబర్ట్ శివ్ నరేన్ చేయి విరవడం చూసి ఇతన్ని ఎదుర్కోవాలి అంటే ఫైటింగ్ కష్టంలాగా ఉంది, గన్తో షూట్ చేస్తే పోతుంది కదా అని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి గన్ ఇవ్వు అంటాడు. ఇప్పటికి వచ్చావా స్పృహలోకి? అమ్మాయిని చూస్తే చాలు అన్నీ మర్చిపోతావు. చూడు, ఆ డాక్యుమెంట్స్ ఎలా అయినా మన దగ్గరికి రావాలి, ఆ భువన చేతికి చిక్కకుండా చూడు అని అంటాడు డేవిడ్. ఓకే డాడ్, గన్ ఇవ్వు అని అడుగుతాడు. డేవిడ్ ఒక గన్ ఇస్తాడు. అప్పటి వరకు నరేన్ అనుమతి కోసం చూస్తున్న రౌడీ బ్యాచ్ నరేన్కి శివ్ సన్మానం చేస్తుండేసరికి అందరూ ఎలర్ట్ అయ్యి ముందుకి రాబోతారు. కానీ ప్రవీణ్ పెట్టిన పోలీసులు గన్తో రెడీగా ఉంటారు. అక్కడ వాళ్ళతో తలపడుతూ ఉంటారు రౌడీ బ్యాచ్. వాళ్ళని చూసి మైక్, కిరణ్ వాళ్ళు కూడా ముందుకి వస్తారు.
నరేన్ గాడి చెయ్యి విరిచి వాడి జుత్తు పట్టుకొని పైకి లేపి, ఎవరి ఆస్తి ఎవరికి కావాలరా అని వాడి మెడ మీద ఒక్కటి పిడికిలితో గుద్దుతాడు శివ్. అసలు నరేన్ తిరిగి కొట్టే అంత ఛాన్స్ లేకుండా చేసి వాడిని కాలితో ఒక్క తన్ను తన్ని భువన ముందు పడేలా చేశాడు. తన ముందు నిస్సహాయంగా పడిన కొడుకుని చూసి భువనికి ఆశ సన్నగిల్లింది. కొడుకుని ఆ స్థితిలో చూసి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఆ టైంలో భువనకి ఆశ చిగురించేలా డేవిడ్ గన్ షూట్ చేస్తాడు. గన్ సౌండ్ రాగానే అందరూ అటువైపు చూస్తారు. అక్కడ డేవిడ్ గన్ పట్టుకొని నిలబడి ఉంటాడు. భువన డేవిడ్ని గుర్తుపట్టి ఆశ్చర్యంగా చూస్తూ డేవిడ్ అంటూ సంతోషంగా పిలిచి, నీకు కాళ్ళు ఎలా వచ్చాయి అని అడుగుతుంది. అసలు పోతే కదా రావడానికి అని అంటాడు శివ్. ఆ మాటకి డేవిడ్, రాబర్ట్ వీడికెలా తెలుసు అని చూస్తూ ఉంటారు. ఏంటి వీడికెలా తెలుసు అని ఆలోచిస్తున్నావా? David alias international most wanted criminal mafia leader Stephen అని అంటాడు శివ్. దానితో షాక్ అయి, ఎవరు నువ్వు, నా అసలు పేరు ఎలా తెలుసు నీకు అని అడుగుతాడు డేవిడ్. శివ్ నవ్వుతూ నీ చరిత్ర అంతా తెలుసు అంటాడు. హో, అయితే నువ్వు బతికుండకూడదు, నా చరిత్ర తెలిసిన ఎవరైనా చావాలి అని శివ్ దగ్గరికి వచ్చి గన్ శివ్ గుండెకి గురి పెడతాడు. బస్సులో ఉన్నవారందరూ టెన్షన్ పడుతుంటారు. ఐషు బయటికి రావాలి అని ప్రయత్నం చేస్తుంది. నరసింహ గారు పట్టుకొని ఆపేస్తారు. మామయ్య గన్ గురిపెట్టాడు వాడు, నా కన్నా మామయ్య అని కళ్ళ నీళ్లతో చూస్తుంది ఐషు. కొంచెం ఓపిక పట్టు ఐషు, ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తే అది శివ్కి మైనస్ అవుతుంది, అర్థం చేసుకో అని అంటారు నరసింహ గారు. ఐషు కన్నా అని అనుకుంటూ చూస్తుంది. చూడు మిస్టర్, నా గురించి తెలిసాక ఇంకెక్కడెవ్వరూ మిగలడానికి వీల్లేదు. ఈ ఊరి మొత్తాన్ని బాంబులతో నాశనం చేస్తాను. అలా జరగకుండా ఉండాలి అంటే డాక్యుమెంట్స్ని, నీ భార్యని మాకు అప్పగించాలి అంటాడు డేవిడ్ అలియాస్ స్టీఫెన్. నీకు నాకు ఆప్షన్ ఇచ్చే అంత ఛాన్స్ నేను ఇస్తాను అనుకున్నావా స్టీఫెన్ అని ధీమాగా అడుగుతాడు శివ్. ఏం చేయగలవు? నా గన్ నీ గుండెల్లో బుల్లెట్ దింపడానికి రెడీగా ఉంది, నీకు వేరే ఆప్షన్ లేదు మిస్టర్ అంటాడు డేవిడ్. కథ కొనసాగుతుంది. మరి శివ్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? ఆ బుల్లెట్ నుంచి తప్పించుకోగలడా లేకపోతే దొరికిపోతాడా తెలియాలి అంటే ఫాలో అయిపోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching.